హైదరాబాద్ నుండి 35 ఏళ్ల తర్వాత న్యాయ సాకారం. 1992 డిసెంబర్ 28న APSRTCకు చెందిన AP 9Z 4105 బస్సు జల్లిపల్లి-కుడేరు రూట్లో దోపిడీకి గురైంది. మదనపల్లి డిపో బస్సులో ముగ్గురు దొంగలు ఎక్కి డ్రైవర్, ప్రయాణికులను బెదిరించి బంగారు, నగదు ఆభరణాలను దోచుకుని పారిపోయారు. కేసు నేరుగా అనంతపురం జిల్లా కూడేరు పోలీస్ స్టేషన్లో నమోదైంది. 1993 ఏప్రిల్ 7న ముగ్గురు నిందితులు అరెస్ట్ అయ్యారు. అయితే, కోర్టు బెయిల్పై విడుదల చేసిన తర్వాత నిందితుల్లో ఒకరు కర్ణాటక తుముకూరు జిల్లాకు చెందిన బోయ నరసింహులు పరారయ్యారు. 1993 నుండి పోలీసుల దృష్టికి కనిపించకుండా ఉన్న అతను ఆ కేసు 35 ఏళ్ల తర్వాత ఇప్పుడు కొత్తపల్లి గ్రామంలో పట్టుబడ్డాడు. కూడేరు సిఐ రాజు, సిబ్బంది ఎట్టకేలకు నరసింహులను అరెస్టు చేసి కోర్టుకు హాజరుపరిచారు. ఈ ఘటన ఒకటే చూపిస్తుంది, కనూన్ కా హాత్ బహుత్ లంబా హై, అంటే చట్టం నుంచి ఎవరూ తప్పించుకోలేరన్న విషయం. 35 ఏళ్ల తర్వాతను న్యాయం సాధించబడిన ఈ కేసు బస్సు దోపిడీ బాధితుల కోసం శాంతి, న్యాయానికి ఒక మెసేజ్ గా నిలుస్తుంది. 35 సంవత్సరాల తర్వాత కూడా నిందితుడిని కోర్టు ఎదుర్కొన్నట్లే చట్టం కంటే బలంగా ఎవరూ ఉండలేరని స్పష్టంగా రుజువైంది.